అందరికీ నమస్కారం అండి. ఒకప్పుడు రాజకీయాల్లో విమర్శలు అత్యంత హోదాగా ఉండేమాట. కేవలం అంశాలు, సమస్యలపైన బాగా చర్చించుకునేవారు. ఒకరి మీద ఒకరైతే బాగా విమర్శనం చేసుకునేవారు. కానీ ఇప్పుడు మాత్రం ప్రధానంగా చూసుకుంటే వైసీపీ ప్రభుత్వ హయాం నుంచి ఈ తరహాలో వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిత్వం పైన విమర్శలు వెర్రితలలు వేశాయనే విమర్శలు కూడా ఉన్నాయన్నమాట. అంటే ఈ క్రమంలో లోకేష్ రియాక్షన్ ఆసక్తిగా మారింది. అది ఏ రియాక్షన్ అంటే, ఏ మాట మాట చెప్పుకోవాలనుకుంటే గత ప్రభుత్వ హయాంలో టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్, లోకేష్లతో పాటు వారి కుటుంబ సభ్యులపైన వ్యక్తిగత విమర్శలు ఎక్కువగా వినిపించేమాట. లేవనెత్తిన ప్రతి సమస్యకు సమాధానంగా ఎదురుదాడి కనిపించే పరిస్థితి అనే విమర్శలు వినిపించేవి. అయితే తాజాగా ప్రభుత్వ హయాంలో లెక్కలు మారాయని సంకేతం తెరపైకి వచ్చింది. CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి లోకేష్లు రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్న సమయంలో ఆ రోడ్డు పక్కన జగన్ ప్లకార్డు పట్టుకుని కూర్చున్నారు. అయితే ఆ ప్లకార్డుపై దయచేసి ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని రాసి ఉండగా అది చూపిస్తూ ఆ ముగ్గురి వెంట జగన్ పరిగెత్తుతున్నారు. అంటే ఈ కంటెంట్తో ఉన్న ఏఐ జనరేట్ వీడియోతో జగన్ను ట్రోల్స్ విపరీతంగా చేస్తున్నారన్నమాట. అంటే ఈ సమయంలో ఈ వ్యవహారంపై లోకేష్ స్పందించారు. దీనికి సంబంధించిన పోస్టుపై ఎక్స్ వేదికగా స్పందిస్తూ ఇలాంటి కంటెంట్ వెనుక ఉన్న భావోద్వేగం తనకు ఉన్నప్పటికీ వ్యక్తిగత దాడులు ఎప్పుడు వాంఛనీయం కాదని అన్నారు. మనం వారికి రాజకీయ ప్రత్యర్థులు కావచ్చు, కానీ మనం మన బహిరంగ ప్రసంగం గౌరవం మీద ఆధారపడి ఉండాలని తెలిపారు. ఇదే సమయంలో అలాంటి కంటెంట్ను విస్తరించకుండా ఉండమని తమ మద్దతుదారులతో సహా ప్రతి ఒక్కరిని తాను అభ్యర్థిస్తున్నట్లు చెప్పిన నారా లోకేష్ అసమ్మతితో కూడా మర్యాదను కాపాడుకుందామని, ఏపీని బలోపేతం చేసే నిర్మాణాత్మక రాజకీయాలపై దృష్టి పెడదామని తన ప్రియమైన టీడీపీ కుటుంబానికి సూచించారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఎంత జరుగుతున్నా కానీ నారా లోకేష్కి మాత్రం ఎంత చక్కటి మర్యాద పూర్వకంగా అయితే చెప్పారు చూడండి. అంటే కొంతమంది టీడీపీ నాయకులు వైసీపీ మీద పడిన వారు ఉంటారన్నమాట. వాళ్ళకి చాలా కోపం ఉంటుంది. అటువంటి వాళ్ళు ఇటువంటి పోస్టులు పెడతారు. అయితే ఆ పోస్టులకి సమర్థించకుండా ఈ రోజు నారా లోకేష్ అయితే వ్యక్తిగతంగా ఎవరిని కూడా అమర్యాదగా ఎప్పుడు చూడకూడదు. వాళ్ళు మన వైసీపీ మన రాజకీయ ప్రత్యర్థి మాత్రమే, ఎవరిని కూడా వ్యక్తిగత దోషం చేయకూడదు. ఇటువంటి కంటెంట్ని ఎవరు కూడా ఎంకరేజ్ చేయొద్దు, దయచేసి అందరినీ మర్యాదిద్దాం అని చెప్పేసి అన్నారు. అది గౌరవం అంటే ఇది కావాలి. ఆంధ్రప్రదేశ్లో గౌరవమైన రాజకీయాలు మనకు కావాలి. ఇటువంటి రాజకీయాలు వస్తే ఏ పార్టీనైనా కానీ సపోర్ట్ చేస్తారు మన andhra ప్రజలు. చూసారు ఫ్రెండ్స్, latestupdates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.